పశువులకు అవసరం లేకపోయినా యాంటీబయాటిక్స్ విచ్చలవిడిగా వాడినట్లయితే క్రమంగా వ్యాధిని కలిగించే క్రిములు యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ తట్టుకునే సామర్థ్యానికి వస్తాయని రాచర్ల మండల పశువైద్యాధికారి D. హరిబాబు తెలిపారు.
నేను మీ డాక్టర్ D. హరిబాబుని, రాచర్ల పశు వైద్య అధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్. అంటే మనం వాడే యాంటీబయాటిక్స్ విచ్చలవిడిగా వాడటం వలన వ్యాధిని తగ్గించే సామర్థ్యాన్ని అవి కోల్పోతున్నాయి. దీన్ని మనం యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అంటాం. ఇవి యాంటీబయాటిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనము అవసరమైన మేరకి అవసరమైన రోజులు మాత్రమే వాడాల్సి ఉంటుంది. పశువుల్లో కూడా గేదెల్లో కానీ, దూడల్లో కానీ, గొర్రెలు మేకల్లో కానీ రైతులు కొంతమంది తెలియకుండా ఫస్ట్ రోజునే చాలా ఎక్కువ డోసు ఉన్న యాంటీబయాటిక్స్ని వాడుతున్నారు. దీనివలన ఫస్ట్ ఏమవుతుంది అంటే జబ్బు తగ్గుతుంది, కానీ వీళ్ళు ఎన్ని రోజులు వాడాలో అన్ని రోజులు వాడకుండా అవసరమైన దానికంటే తక్కువ వాడటం, లేదంటే ఎక్కువ రోజులు వాడటం, ఈ రెండు పనులు చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుంది అంటే అది రాబోయే రోజుల్లో అదే జబ్బు వచ్చినా మళ్ళీ అదే యాంటీబయాటిక్ వాడినా కానీ ఆ జబ్బు తగ్గట్లేదు. దీనివల్ల వ్యాధి అనేది తగ్గకుండా పోతుంది. దీర్ఘకాలంలో ఏమవుతుంది అంటే అవసరం లేకుండా మనం ఇట్లా యాంటీబయాటిక్స్ వాడితే ఆ గేదెల నుంచి వచ్చే పాలల్లో ఆ యాంటీబయాటిక్స్ రెసిడ్యూస్ అవశేషాలు ఉంటాయి. ఈ అవశేషాలు పాల ద్వారా మనము తాగటం వలన మన శరీరంలో కూడా వస్తాయి. ఇలా మనకు తెలియకుండానే మనకు ఎటువంటి జబ్బు పడకపోయినా కానీ ఇలాగ జబ్బున్న పశువులకి అవసరం లేకున్నా కూడా యాంటీబయాటిక్స్ కింద వాడినట్లయితే వాటి నుంచి వచ్చే పాల ద్వారా అవశేషాల ద్వారా మన శరీరంలో ఈ యాంటీబయాటిక్ నిల్వలు పేరుకుపోతున్నాయి. ఇలా జరగటం వలన మనకి చిన్నపిల్లలకు కానీ వయసు నిండిన వాళ్ళు అంటే పెద్దవాళ్ళకి కానీ జబ్బులు వచ్చినట్లయితే అవి యాంటీబయాటిక్స్ వాడినా కానీ తగ్గట్లేదు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని గొర్రెలు మేకల పెంపకందారులు ముఖ్యంగా వాళ్ళు ఈ రోజుల్లో ఏమవుతుందంటే చిన్న సమస్యకు కూడా ఎక్సెప్ట్, మార్బిఫ్లాక్సిన్ వంటి హయ్యర్ జనరేషన్ యాంటీబయాటిక్స్ వాడుతున్నారు. దీంతో ఏమవుతుందంటే ఆ గొర్రెలు కానీ మేకలు కానీ వాటిని కోసిన తర్వాత మనము మాంసంగా తీసుకుంటున్నాం కదా, ఆ యాంటీబయాటిక్స్ అవన్నీ కూడా మన శరీరంలోకి చేరి మన శరీరంలోని లివరు ఇవన్నీ కూడా దెబ్బతింటున్నాయి. కాబట్టి యాంటీబయాటిక్స్ అది ఎలా అంటే రెండు సైడ్లు పదునున్న కత్తి లాంటిది. అవసరమైన మేరకి వాడుకుంటే ఎంతగా మనకి మేలు చేస్తుందో, అవసరాన్ని మించి మనం గనక వాడుకున్నట్లయితే మనకి, మన పశువులకి, మనకి అంతే చేటు చేస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా సాధ్యమైనంత వరకు సిమ్టమాటిక్ అంటే లక్షణాలకు అవసరమైన ట్రీట్మెంటే వాడుకోవాలి. 2-3 రోజుల తర్వాత కూడా జ్వరం అలాగే వస్తూ ఉంటే మాత్రమే అప్పుడే మనం యాంటీబయాటిక్ కోర్సు స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని గమనించుకొని ప్రతి చిన్నదానికి కూడా గేదెల్లో అయితేనేమి మనుషుల్లో అయితేనేమి యాంటీబయాటిక్స్ మితిమీరి వాడవద్దు.